పాదం పెట్టిండు, వర్షం మీద పడ్డాడు, మనమ తండ్రి తన్నిండు, కొండ దెబ్బలు కొట్టిండు. దేవుడు గుర్రం కళ్ళ మట్టినాడు మల్లయ్య, గుర్రం కళ్ళ మట్టినాడు మల్లయ్య.
ఉరగల్ల మట్టినాడు మల్లయ్య.
ఆగా ఈ దెబ్బ కొట్టి మన తన అన్నమంటే దేవుడే
రామ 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 రామ.
అడవి దారి పట్టినాడు మల్లయ్య.
అడవిదారి మట్టినాడు మల్లయ్య.
దేవుడు పోతుంటే దేశం వెలుగులు అవుతున్నాయి, రాజు పోతుంటే రాజ్యాములు వెలుగులు అవుతున్నాయి. అందాల పడి దేవుడు వెళ్ళిపోతా ఉన్నాడే.
రామ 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 రామ.
అడవిలో కూడా రారాజు మళ్ళీ ఏర వచ్చిండు. దేవుడు తోలకాడ దేవుడు ఎప్పుడైతే కాట కలిసిపోయిందో వాళ్ళ కంచి పట్టం ఎట్లా వాళ్ళు నాకు త్వర తువ దొరకలేదన్నాడు.
ఏయ్!
వాళ్ళ విభూతి కైమంత్రించి భూమి మీద కొట్టినప్పుడైనా పుట్టు పుట్టుకుని ఆజ్ఞ పలకనే చుక్కగా చక్కన తులమాన గుళ్ళు పుట్టిందట. గుండె మీద కూర్చున్నాడు భగవంతుడు. ఎక్కడ చూసిన ఊరు పల్లె కనిపించలేదు, కనుచూపు మేర వరకు అడవే ఉన్నది. దేవుడు గుండెలకు వీరువానే మల్లయ్యో,
గుండెలకు వేలువనే మల్లయ్యో,
గుండెలకు వీరువానే మల్లయ్యా.
గుండెలకు వేలువనే మల్లయ్య.
దేవుడు ఏదాదల్లమన్నాడమ్మా దేవుడు
ఎదరల్లమన్నడమ్మా దేవుడు,
ఈ అడవి లోపల ఓ దేవుడా
ఈ అడవి లోపల ఓ దేవుడా,
ఉండబోయేవంటేనమ్మా రామరామో.
ఒలబోయే పట్టినమ్మా రామ రామో.
అడవిల్ల గంట వచ్చి అమ్మలారా
ఆడవిల్ల కంట వచ్చి అమ్మలారా,
నేను ఆగమయ్యిపోతినా నీ అంటడమ్మో.
ఆగమైపోతున్నా నీ అంటడమ్మో.
తువ్వదారు తెలవదాయే మల్లయ్యకు,
తొవ్వదారి తెలియదాయే మల్లయ్యకు,
అయ్యా పల్లె వాళ్ళ బాట నీకు నాకు తెలవదాయే.
పల్లె మాట మానలేకు నాకు తెలియదాయే.
గుండెలకు వీరువానే గురుడు మల్లయ్యా.
గుండెలకు మీద మానే గురు మల్లయ్య.
కాకులు దూరని కారండ వరకు జీవనలో తిట్టాడుతున్నది.
ఆ
కాకి కవ్వు మండలేదు, బిడ్డ బీదు మండలేదు అడవి లోపల. మల్లయ్య అడవి లోపల ఉండంగా మల్లన్న కన్న మీరు ఒలిపినప్పుడు కైలాస నగరంలో దేవశంకరుడు కళ్ళ చూసిండు. అమ్మవారు వైరాస రేణుకా ఎల్లమ్మ చెప్పినప్పుడు గణపతి మహారాజు గణచిత్రమ్మ తెలుపక అమ్మవారు రేణుకా ఎల్లమాదేవి అమ్మవారు ఏరుకల బుద్ధి చేత పట్టుకొని నెత్తిలో వంద కొబ్బరి వేసుకున్నది ఎల్లమ్మ. తల్లి ముద్దగుండు ఎక్కినది ఎల్లమ్మ, ఎల్లమ్మ. ఒకగుండు ఎక్కినది ఎల్లమ్మ, పల్లె మారినది ఎల్లమ్మ.
రాజమైన కుళ్ళకమ్మో ఎల్లు ఎల్లమ్మ రత్నాలు తప్పినది దేవి ఎల్లమ్మ. తిరిగిపోయిన కుళ్ళకమ్మో ఎల్లు ఎల్లమ్మ చెవుల మరించినది ఎల్లు ఎల్లమ్మ. పెద్ద పెద్ద పాముల వంటి ఎల్లు ఎల్లమ్మ పై నిన్న భూజనాలు ఎల్లు ఎల్లమ్మ. చిన్న చిన్న పాముల వంటి ఎల్లు ఎల్లమ్మ నీకు చిటికనేల ఉంగరాలు ఎల్లు ఎల్లమ్మ. అమ్మవారు మైలాంత రేణుక ఎల్లమ్మ అన్ని విధాల సిద్ధమయ్యిందైనా ఎరికల మీద కట్టింది దేవి ఎల్లమ్మ. అద్దాల లోపల ఎల్లమ్మ వచ్చిందయ్యో రేణుక. తమ్ముడు మల్లయ్య దగ్గర ఏరు వచ్చింది. తమ్ముడా మల్లయ్య ఎవరి రీపు ఎప్పుడు ఎవరు బుద్ధి చెప్పారు మల్లయ్య. కంటే కొంచెం లేదు, కంచి మీద ప్రార్థన పెడితే మించిపోతున్నది. కంచి నేలేవాడు వరదరాజు వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ. వాళ్ళు కులాన పల్లె వాళ్ళు యాగాన జగిడీలు. శిబిలింగము దూరంలో కూడా ఉన్న సుందరలింగం బర్రలింగం బర్రె తలుపు లింగం ఉన్నదైనా మాట మాట లింగము మర్యాద లింగం ఉన్నది మల్లయ్య. లింగం లేని మొండి వాడు వాళ్ళ పట్టం వస్తే బతకనియరు. లింగం లేని మొండి వాళ్ళు వాళ్ళ పట్టంలో వస్తే బతకనియరు మల్లయ్య. ఒక రేణుక ఎల్లమ్మ ఉంటే పోనాడు పులి పిల్లనైతే పోతే పోనాడు బలి పిల్లనైతే అన్నాడు. పర్వాలేదు మల్లన్న బల్లెల తిన్నది నీ చేతుకు దిక్కాలంటే ముఖ్యమంత్రి అడవిలకు మున్నూరు వేషాలు కట్టాలి, పౌడమంది అడవిలకు బండతిల వేషాలు కట్టాలి. ఆధార బల్లె వాళ్ళ అలియాల జూదాన బల్లె వాళ్ళ ఓడి మల్లయ్య. ముఖ్యమంత్రి అడవిలకు మున్నూరు వేషాలు కట్టి పౌడమంది అడవిలకు పన్నెండు తిల వేషాలు కట్టు. పర్వతాల మల్లికార్జున స్వామి అన్ని విధాల వేషాలు కట్టుకోని బల్లె వాళ్ళు ఆడియాలే ఓడియాలి ఓడియతులు వెళ్ళబెట్టుకొని బల్లెలు చిన్నదాన్ని పెళ్లి చేసుకో. పర్వతాల దింపుడా మల్లయ్య ఎంతసేపు చెప్పిన బండారు నీ తోడు పుట్టింది, బండారు తీసుకొచ్చి బాధంత బాలమన్నది. ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ దీవించి దీవెనార్తి పెట్టిండు. దేవదేవుడు మల్లయ్య ఆడవిల్ల ఎల్లమ్మకు దీవెనార్తి పెట్టి పర్వతాల జమ్ముడు రారాజు మల్లికార్జున స్వామి. శుక్రవారం నాడు చక్కని కళ్యాణ లోపల బల్లా వల్ల బల్లా వచ్చేనా బల్లా వల్ల బల్లా వచ్చేనా బల్లె వాళ్ళ పట్టం ఏరవచ్చిండు. జంగమాది వేత మీద బల్లె వాళ్ళ పట్టం వచ్చిండు. అడవిలో ఏరంతరా మానవికలి కిందికి దింపిండు.
మరి ఆడవిల్ల రూపురేఖలని కళ్ళ చూసిండు భగవంతుడు. ఒలుదొక్కం లేనుకుంటా వనితని పెళ్లి చేసుకుంటున్నాను అడికాడికెళ్ళి మొదలు పెట్టుకుంటే నన్ను నెట్ల దాకా ఒలిదొక్కలు చూసిండు. ఆడితే ఈ పిల్లని ఎలాగ మారుతానన్నాడు. పరమాది చెప్పుడు ఈ బల్లె వాళ్ళు పిలిచి పిల్లని ఇవ్వాలంటే ఏమోరని చెప్పి ఆరు వేలకి ఎనిమిది పొట్టి పెట్టుబడులు చెప్తాడు, అన్ని విధాలు పెట్టాడు. గాజుల మడేలు వేషం కట్టిండు, గాజుల అప్ప చెప్పిండు, సాల వల్లే వేషం కట్టిండు, చీరల అప్ప చెప్పిండు. మరి ఆ పరమాత్ముడు మళ్ళీ నా అవతల వారి వేషం కట్టిండు, పుస్తమెట్టలు అప్ప చెప్పిండు, కోడి వల్ల వేషం కట్టిండు, జీలకర్ర బెల్లం అప్ప చెప్పిండు. మరి ఆ కోటికి నూటికి ఒకటే వేషం కడతానని చెప్పి మంగ చుట్టు కోల కర్ర చేత పట్టిండు. రచ్చ మీద కమ్మినంటే గొంగడి భుజమంది వేసుకున్నాడు. దేవుడు గొల్లా వేదాము వేషము కట్టేనా, గొల్లా వేదాము వేషము కట్టేనా, తప్పదంది కీలు కట్టిరా, తప్పదంది కీలు కట్టిరా, సంగువారి దేవుడు కట్టేనా, పల్లె వల్ల పట్టా కొట్టేనా, ఆ దేవ దేవుడమ్మో మల్లయ్యో.